జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి సింహాద్రి రమేష్ బాబు గారి నాయకత్వం. జై జగన్, జై జగన్. వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా మిత్రులకి, అట్లాగే వైఎస్ఆర్సీపీ నాయకులకి, కార్యకర్తలకి, అభిమానులకి అందరికీ ధన్యవాదాలు. ఈరోజు రాజశేఖర రెడ్డి గారి డెబ్బై ఐదో జయంతి. ఈ జయంతి సందర్భంగా ఇక్కడ ఈ కార్యక్రమాన్ని మనం కేక్ కట్ చేసే కార్యక్రమాన్ని నిర్వహించుకున్నాం. రాష్ట్రంలో పేదలకి ఉపయోగపడే పనులు నాంది పలికింది, దారి తీసింది. పిల్లల చదువుల విషయంలో, ఆరోగ్య విషయంలో ఒక బాట ఈ దారమ్మటి నడవమని చెప్పి రాజకీయ నాయకులకే దారి చూపించిన ఆయన రాజశేఖర రెడ్డి. అటువంటి ఆయన జయంతి జరుపుకున్నాం, సంతోషం. ఈ నియోజకవర్గానికి వచ్చేటప్పటికి మీరు అందరూ చూస్తూనే ఉన్నారు. మాట్లాడితే ప్రకృతి వనరులు దోపిడీ, కోట్లాది రూపాయలు సంపాదించుకుని ఖర్చు పెడతానికి సిద్ధంగా ఉన్నారు. ఇవన్నీ మీరు అందరూ ఎరుగుండే. ఇవాళ మీడియా మిత్రులు, నా ముందు కనపడుతున్న మీడియా మిత్రులు రోజువారీ నీచివారి ఎరుగుండదు. ఈ మధ్యన ఒక పర్మిషన్ తీసుకుని విఆర్ఓ దగ్గర నుంచి మట్టి దోలుతుంటే వెంటనే ట్రాక్టర్లని పోలీసులు పంపించి మనుషులు తీసుకొచ్చారు. పర్మిషన్ తీసుకుని చేస్తున్నారు. చేలో మట్టి చేలో దోలుతున్నారు. ఇవాళ విచ్చల విడిగా ఏ విధంగా జరుగుతుందో చూస్తున్నారు. కలెక్టర్ గారు వీళ్ళందరూ వచ్చినప్పుడు మీటింగులోనేమో ఈ దోపిడీలను సహించను, ఇటువంటి పనులు సహించను అని మాటలు మాత్రం కోటలు దాటుతున్నాయి. చేసే పనులు మాత్రం మీరు చూస్తూ ఉన్నారు. మేము కూడా ఈ ప్రజలకు అర్థమయ్యేదాకా చూస్తూ ఉంటాం. దానికి అర్థం కావాలి, ప్రజలకి అర్థమవుతుంది కూడా, అర్థం కాకుండా ఏముండదు. ఇవాళ చాలా ఉన్నాయి చేయాల్సిన పనులని వాగ్దానాలు. ముందు శ్రీలంకలాగా కాకుండా సంపదను సృష్టించే పని పెట్టుకుని ఆ సంపదని సంక్షేమ పథకాల ద్వారా జనానికి ఉపయోగపడేలా చేస్తాడు చంద్రబాబు నాయుడు గారు. అది ఆల్ ఆప్షన్గా ఒక నెల రోజుల్లోనో పదిహేను రోజుల్లో చేసే పని కాదు, కానీ మనం కూడా వెయిట్ చేసి చూద్దాం. జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం ఒక లిక్కర్ పాలసీలో తప్ప మిగిలిన అన్నిటిలోనూ ఏదైతే చెప్పాడో ఏదైతే చెప్పాడో వాటిని అన్నింటినీ పూర్తి చేయగలిగారు జగన్మోహన్ రెడ్డి గారు. ఆ విధంగా పూర్తి చేసే పరిస్థితి వాళ్ళకి రావాలని, వాళ్ళకి ఇచ్చిన అధికారాన్ని సద్వినియోగం చేసుకోవాలని, ప్రజలకు ఉపయోగపడేటట్టుగా ఉండాలని కోరుకుంటున్నాను.
సదా మీ సేవలో.
సార్, మీరు కూడా ఒకసారి చేయండి, మీరు చేయండి ఒకసారి.
జోహార్ వైయస్సార్, జోహార్ వైయస్సార్, వర్ధిల్లాలి వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి రమేష్ బాబు గారి నాయకత్వం. జై జగన్, జై జగన్, జోహార్ వైయస్సార్, జోహార్ వైయస్సార్. వర్ధిల్లాలి వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి సింహాద్రి రమేష్ బాబు గారి నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్.